Hello everyone, first time మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. వీడియోలోకి వెళ్ళినట్లయితే ఆఫీస్ నుంచి ఇంటికి వచ్చిన రాజ్నైతే కావ్య నిలదీస్తుంది కదా, నీకు శ్వేతకి ఏంటి సంబంధం అని అడిగితే అది నీకు చెప్పాల్సిన అవసరం లేదంటాడు రాజ్. చెప్పి తీరాలి, నేను నీకు అగ్నిసాక్షిగా తాళి కట్టిన భార్యని అని అనేసరికి, అలా అని ఎవరు చెప్పారు, నేను నిన్నెప్పుడు భార్యగా చూడలేదు, ఈ రోజు కాకపోతే రేపైనా వేరైపోవాల్సిన వాళ్ళం, నేను నీకు సమాధానం చెప్పాల్సిందేంటి అని అంటే, నేను మిమ్మల్ని ఎప్పుడు భర్తగానే చూశాను అంటుంది కావ్య. అది నీ వ్యక్తిగతం, నాకు సంబంధం లేని విషయం, నువ్వు నాకు అవసరం లేదు అని రాజ్ అంటే, ఒక్క కారణం చెప్పండి, నేను మీకు ఎందుకు భార్యగా వద్దో చెప్పండి. ఈ ఇంట్లో కోడలుగా నా బాధ్యతల్ని సరిగ్గా నిర్వర్తించట్లేదా? మీకు భార్యగా సరిగ్గా సేవలు చెయ్యట్లేదా? ఎందుకు నేను మీకు భార్యగా వద్దో ఒక్క కారణం చెప్పండి అని గట్టిగా నిలదీస్తుంది కావ్య. అప్పుడే రాజ్, చెప్తానే, ఖచ్చితంగా చెప్తాను, చెప్పడం కాదు రాసి చూపిస్తాను అంటూ బోర్డు దగ్గరకు వెళ్ళి ఏం రాయాలా అని ఆలోచిస్తూ ఉంటాడు రాజ్. అది చూసైతే షాక్ అయిపోతుంది కావ్య. నన్ను వద్దు అనుకోవడానికి మీ దగ్గర కారణాలే లేవు, కానీ కావాలని నన్ను వద్దు అనుకుంటున్నారు, ఎందుకు, ఆ శ్వేత కోసమా అని అడిగితే అప్పుడే రాజ్, మన ఇద్దరి మధ్య శ్వేతం తీసుకురావద్దు, రాస్తున్నానుగా ఆగు అని చెప్పి రాయబోయి మార్కర్ పక్కన పడేసి, ఏ ఈ డిస్కషన్ అంతా నాకు అనవసరమైన విషయం, నువ్వు నాకు భార్యగా అవసరం లేదు, నేను నిన్ను భార్యగా ఒప్పుకోను అని అంటే, అదే ఎందుకు అని అడుగుతుంది కావ్య కూడా. ఎందుకంటే నువ్వు నన్ను మోసం చేశావు కాబట్టి అనేసరికి షాక్ అయిపోతుంది. ఏంటి అని అడిగితే, నన్ను మోసం చేసి పెళ్లి చేసుకోలేదా? అంతకు మించిన మోసం ఇంకే ఉంటుంది, నేను దేన్నైనా సహిస్తాను, మోసాన్ని ద్రోహాన్ని అస్సలు సహించను అనేసరికి స్టన్ అయిపోతుంది కావ్య. అది కాదు అని కావ్య అంటుంటే, ఇంక నువ్వేం మాట్లాడాల్సిన అవసరం లేదు, జరిగిన ఆ ఒక్క సంఘటన చాలు, నీకు ఎప్పుడో విడాకులు ఇవ్వాల్సింది, కానీ తాతయ్య గారి ఆరోగ్యం దృష్ట్యా ఆగవలసిన పరిస్థితి వచ్చింది కాబట్టి ఆగాను. నీకు నాపై ఎంత ఇష్టముందో, ఎందుకు ఇష్టపడ్డావో నాకు తెలియదు, కానీ నీ మైండ్ని నువ్వు ప్రిపేర్ చేసుకో. మనం భార్యాభర్తలుగా ఉండడం అనేది ఈ జన్మకి జరగని పని, అది అసంభవం అని చెప్పేసి ఇక రాజ్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అప్పుడే రాజ్ మాటలు విన్న కావ్య అయితే అక్కడే అలా కూలిపోయి చాలా చాలా ఏడుస్తూ ఉంటుంది. ఇప్పుడు మొదలవుతుంది అసలు ట్విస్ట్. రాజ్ ఎందుకు కావ్యను వద్దనుకుంటున్నాడో ఇప్పుడు చూద్దాం. ఇక రాజ్ ఇంట్లో ఉండలేక ఆఫీస్కి అయితే వచ్చేస్తాడు. ఇక తన క్యాబిన్లో కూర్చొని కావ్య అన్న మాటలన్నీ కూడా గుర్తు చేసుకొని చాలా చాలా దారుణంగా బాధపడుతూ ఏడుస్తూ ఉంటాడు రాజ్. నన్ను క్షమించు కావ్య, తప్పనిసరి పరిస్థితుల్లో నీకు అబద్ధం చెప్పాల్సి వచ్చింది. నాకు నీపై ప్రేమ లేకపోవడం ఏంటే, చచ్చెంత ఇష్టం నాకు నువ్వంటే, కానీ దేవుడు మనిద్దరినీ కలిసి ఉండమని రాసి పెట్టలేదు. అందుకే నువ్వు అడిగిన ప్రశ్నలకి నేను నీ కళ్ళల్లో చూసి కూడా సమాధానం చెప్పలేని పరిస్థితి నాది. తప్పలేదు కళావతి, ఇదంతా నీకోసమే చేస్తున్నాను, నువ్వు క్షేమంగా ఉండడం కోసమే ఇదంతా చేస్తున్నాను అంటూ స్వామీజీ చెప్పిన మాటల్ని గుర్తు చేసుకుంటాడు రాజ్.
కావ్య పెళ్ళైన కొత్తలో ఇందిరాదేవి గుడిలో ఏదో పూజ చేయించాలి అనడంతో కుటుంబం మొత్తం అంతా కూడా గుడికైతే వెళ్తారు. ఈ గుడి ప్రాంగణం బాగుంది అనుకుంటూ రాజ్ గుడి మొత్తం కూడా తిరుగుతూ చూస్తూ ఉంటాడు. మిగతా అందరూ కూడా పూజ చేయిస్తూ ఉంటారు. అప్పుడే రాజ్కి ఒక స్వామీజీ కనిపిస్తారు. ఆయన రాజ్ని దగ్గరకు పిలిచి, నేను నీకు ఒక నిజాన్ని చెప్పబోతున్నాను, అది గుండె రాయి చేసుకొని విను అని అంటే, ఏంటి స్వామి అది అని అడుగుతాడు రాజ్. నీకు పెళ్ళయిందా అని అడిగితే అప్పుడే కావ్యను గుర్తు చేసుకొని చాలా కోపంగా అయ్యింది స్వామి అని అంటారు. కానీ నీ భార్యతో నువ్వు కలిసి ఉండకూడదు అని చెప్తాడు స్వామీజీ. షాక్ అవుతాడు రాజ్. ఏంటి స్వామి ఎందుకు అలా మాట్లాడుతున్నారు అని అడిగితే, నువ్వు పుట్టిన నీ జాతకం ప్రకారం నువ్వు ఒక అమ్మాయితో సంసార జీవితాన్ని పంచుకోకూడదు, అలా పంచుకుంటే ఆ అమ్మాయి ప్రాణాలకే ప్రమాదం అనేసరికి స్టన్ అయిపోతాడు రాజ్. స్వామి ఏం చెప్తున్నారు అని అంటే, అవును బాబు, నేను చెప్పేది నిజం. ఎంతో మంది జీవితాలలో ఉన్న సమస్యల్ని గురించి వాళ్ళకి హెచ్చరించాను, లేదని నా మాట కాదని దాన్ని విరుద్ధంగా చేసిన వారందరికీ నేను అన్నట్లుగానే జరిగింది. అలాంటి పరిస్థితి నీకు రాకూడదని ముందుగానే హెచ్చరిస్తున్నాను. మీ ఇద్దరూ గనక సంసార జీవితాన్ని సాగిస్తే ఆ అమ్మాయి చనిపోతుంది అని చెప్తారు స్వామీజీ. అదంతా గుర్తు చేసుకుంటాడు రాజ్. ఒక్కసారిగా చెప్పలేనంత బాధపడుతూ చాలా చాలా ఏడుస్తూ ఉంటాడు. ఈ విషయం అంతా నేను నీకు చెప్పలేను కదా కళావతి, నా వలన నీకేమీ కాకూడదు. నీకేదైనా అయితే నాతో పాటు నీ పుట్టింటి వాళ్ళు కూడా తట్టుకోలేరు. అందుకే నీకు నా వలన అలాంటి పరిస్థితి రాకూడదనే ఇదంతా చేయాల్సి వస్తుంది, నిన్ను దూరం పెట్టాల్సి వస్తుంది అనుకుని చాలా బాధపడుతూ ఉంటాడు రాజ్. Thanks for watching.